ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఈ నెల శ్రావణ మాసంలో శ్రీకృష్ణ జయంతికి ఉండే ప్రత్యేకత ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకృష్ణ అవతారం ఇది 8వ అవతారంగా చెప్పుకుంటాం మనం. ఈ అవతారానికి ఓ ప్రత్యేకత ఉంది. ఈ కృష్ణ భగవాన్ని కొలవాలి అంటే అందరూ కొలవలేరు. ఈ కృష్ణుడికి ఉండే ప్రత్యేకత ఏంటంటే మాటల్లో చెప్పలేనంత. పెద్దవారు ఓ మాట చెప్తారు, నీ జీవితంలో నీ పక్కన ఒక స్నేహితుడు ఉండాలి అని అంటే అతను ఎలాంటి వాడు అయి ఉండాలి అని అంటే కృష్ణ భగవాను లాంటి స్నేహితుడు ఉండాలి అని చెప్తారు. ఎందుకంటే తను చిన్ననాటి స్నేహితుడైన కుచేలుడు ఒకానొక టైంలో తను పేదరికాన్ని తట్టుకోలేక తను భార్య ఇచ్చిన ఓ సలహా మేరకు కృష్ణ భగవానుని ఎత్తుక్కుంటూ వెళ్తాడు. వెళ్ళే ముందు మార్గమధ్యంలో తను ఆలోచిస్తాడు, అప్పుడెప్పుడో మేము కలిసి చదువుకున్నాం, చాలా కాలం అయింది, ఈ పేద బ్రాహ్మణుణ్ణి, ఈ కుచేలుణ్ణి ఆ శ్రీ మహావిష్ణువు, ఆ కృష్ణ భగవానుడు అసలు గుర్తుపెట్టుకొని ఉన్నాడా, అసలు గుర్తుంటానా అని ఆలోచిస్తూ వెళుతూ ఉంటాడు. అయితే తను స్నేహితుడి దగ్గరికి ఉట్టి చేతులతో వెళ్ళడం ఇష్టం లేదు కాబట్టి తనకు ఏమైతే ఇష్టమో చిన్ననాటి నుంచి కలిసి చదువుకున్న ఆ కుచేలుడికి తెలుసు. అలా వెళుతూ వెళుతూ తను ఓ గుప్పెడు అటుకులు తీసుకొని వెళ్తాడు. తన స్నేహితుని కోసం అటుకులంటే కృష్ణ భగవానుడికి చాలా ఇష్టం. అందుకే తనకు సమర్పించే నైవేద్యాల్లో అటుకులు పాయసం, బెల్లంతో చేసిన అటుకులు పాయసం నైవేద్యంగా పెడితే తను తొందరగా తన భక్తుల వైపు కనికరిస్తాడని ఒక ప్రగాఢ నమ్మకం. అయితే కుచేలుడు తనకు ఇష్టమైన కృష్ణ భగవానునికి అటుకులు తీసుకొని మార్గమధ్యంలో ఆలోచిస్తూ వెళ్తాడు. ఏమని? ఒక పేద బ్రాహ్మణాన్ని కనీసం నా ఒంటి మీద ఉండే వస్త్రం కూడా సరిగా లేదు, ఈ వస్త్రం కట్టుకొని అంత పెద్ద రాజుగారైన కృష్ణ భగవానుడి దగ్గరికి ఎలా వెళ్ళగలుగుతాను? అయినా ఈ పేదరికాన్ని తట్టుకోలేను, నా భార్య బిడ్డల్ని కనీసం నేను పోషించుకోలేకపోతున్నాను, నా మనసును చంపుకొని కృష్ణ భగవానుడిని అర్థించడానికి వెళుతున్నాను అని తను చిన్ననాటి స్నేహితుడైన కృష్ణ భగవాను ఎత్తుక్కుంటూ తన ఇంటికి వెళ్తాడు. వెళ్ళిన తరువాత తనను చూసిన అక్కడ కొంతమంది సైనికులు చాలా విచిత్రంగా చూస్తాడు. ఏంటి ఈ పేద బ్రాహ్మణుడు ఇలా ఉన్నాడు, తను ఒంటి మీద ఉండే వస్త్రం కూడా సరిగా లేదు, ఆ వస్త్రం కూడా చాలా చిల్లులు పడిపోయి చిరిగిపోయి ఉంది, తనకు అంతకన్నా మంచి వస్త్రం ధరించడానికి లేదు, తను పేదరికం అలాంటిది. అయితే తను కృష్ణ భగవానుడి దగ్గర ఉండే సైనికుల దగ్గరికి వెళ్ళి, నేను ఓసారి శ్రీకృష్ణ భగవానుడిని కలవాలి, తను నా చిన్ననాటి స్నేహితుడు, తను నా బాల్యమిత్రుడు అని చెప్తాడు. అని చెప్పంగానే తన దగ్గర ఉండే సైనికుల్లో ఒకరు వెళ్ళి కృష్ణ భగవానుడి దగ్గరికి వెళ్ళి, స్వామిగారు నేను కలవడానికి ఎవరో నీ చిన్ననాటి స్నేహితుడట, తన పేరు కుచేలుడు, మిమ్మల్ని కలవడానికి వస్తున్నాడు స్వామిగారు, మిమ్మల్ని కలవాలని అడిగినారు, పంపించొచ్చా అని చెప్పాడు. అని చెప్పినప్పుడు కృష్ణ భగవానుడు తనను పంపించండి అని చెప్పలేదు. హఠాత్తుగా తనే పరిగెత్తుకుంటూ నా చిన్ననాటి స్నేహితుడు కుచేలుడు వచ్చాడా అని తనే కుచేలుడు దగ్గరికి వెళ్ళి చూస్తాడు. చూసిన తరువాత ఒక్కసారిగా ఆ కుచేలుడు కృష్ణ భగవానుని చూసి నిర్ఘాంతపోయాడు. నా కోసం కృష్ణ భగవానుడు పరిగెత్తుకుంటూ వచ్చాడని చెప్పని. ఒక్కసారిగా కృష్ణ భగవానుడు కుచేలుని చూసిన తర్వాత తను తన దగ్గరికి వెళ్ళి ఒక్కసారి తనని కౌగిలించుకున్నాడు. ఆ ఒక్క కౌగిలింతతోనే కుచేలుడు చాలా సంతోషపడ్డాడు. ఆ తరువాత కృష్ణ భగవానుడు కుచేలుని తీసుకొని వెళ్ళి తను కూర్చున్న కుర్చీలో తనను కూర్చొని పెట్టి ఓ వెండి పళ్ళెములో కుచేలుడి కాళ్ళు కడిగి ఆ నీళ్లు తన నెత్తిన చల్లుకున్నాడు. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు ఒక బ్రాహ్మణుడి కాళ్ళు కడిగి నెత్తిన ఎందుకు చల్లుకున్నాడు అనంటే, అన్నీ పక్కన పెడితే తను స్నేహానికిచ్చే విలువ అలాంటిది. అంటే ఈ భూప్రపంచంలో అన్నిటికల్లా చాలా ప్రత్యేకమైనదే స్నేహం. అది వెలకట్టలేనిది, కొనలేనిది. మన పుట్టుకతో అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు ఇదంతా రక్త సంబంధం, ఇది దేవుడిచ్చింది. కానీ ఏ సంబంధము లేకుండా మనతో కలిసి నడిసేవాడే నిజమైన స్నేహం. ఒక స్నేహానికి ఉండే విలువ ఈ భూప్రపంచంలో ఏదీ లేదు అని చెప్పడానికి ఓ నిర్వచనమే ఈ కృష్ణ భగవానుడు ఒక పేద బ్రాహ్మణుడైన కుచేలుడి వైపు చూపించిన ఈ అపారమైన స్నేహంతో కూడిన ప్రేమ.
అయితే ఎవరైనా సరే స్నేహం చేయడానికి కులాలు, మతాలు, ఉన్నోళ్ళు లేనోళ్ళు అన్న తారతమ్యం ఎక్కడా చూడకుండా ఉండేదే ఒక స్నేహం. స్నేహాన్ని స్నేహంతోనే పోల్చాలి తప్ప దాన్ని డబ్బుతోనో నమ్మకంతోనో ఇంకో దాంతోనో ఇంకో దాంతోనో ఎప్పుడూ చూడకూడదు. స్నేహానికి ఉండే విలువ ఎదుటివారు స్నేహంతోనే చూడాలి. అయితే ఎవరైతే కలకాలం వాళ్ళ స్నేహం బాగుండాలి అని కోరుకుంటారో వాళ్ళు ఆ రోజు ఎవరైనా కావచ్చు, అందులో అమ్మాయి అబ్బాయి ఉండొచ్చు, అబ్బాయి అబ్బాయి ఉండొచ్చు, అమ్మాయి అమ్మాయి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. స్నేహానికి తారతమ్యం లేదని చెప్పారు. కనుక మీ స్నేహం కలకాలం ఆ కృష్ణ భగవానుడు కుచేలుల్లో కలిసి ఉండాలి అని అంటే మీరు చేయవలసింది ఒకటి, ఎవరైతే మీ మిత్రులు ఉన్నారో వారికి అటుకులతో చేసిన బెల్లం పాయసం మీ చేతిగుండా వారికి ఆ రోజు పాయసం ఇస్తే, ఎవరైతే స్నేహితులు ఉన్నారో వాళ్ళ స్నేహం కలకాలం నిండు నూరేళ్ళు చల్లగా ఉంటుంది అని సాక్షాత్తు ఆ కృష్ణ భగవానుడు కుచేలుడు మధ్య జరిగిన ఈ చిన్నపాటి వాళ్ళ కలయికే చెప్పబడింది. కనుక రానున్న శ్రీకృష్ణ అష్టమి నాడు మీరు అనగా ఆగస్టు 16వ తారీఖు నాడు మీ స్నేహం సంతోషంగా ఉండాలి అంటే అటుకులతో చేసిన పాయసం మీ ఫ్రెండ్కి మీరు ఇస్తే సంతోషంగా సుభిక్షంగా ఉంటారు. కనుక ఈ అష్టమి తిథి నాడు ఎవరైతే స్నేహితులు కలిసి ఉండాలి అని అనుకుంటారో మీరు కలిసి ఆనాడు ఈ బెల్లంతో చేసిన అటుకులు పాయసం మీరు తింటే, తాగితే మీకు ఎలాంటి మీ స్నేహం మధ్య గొడవలు, ఇబ్బందులు, సమస్యలు లేకుండా మీరు ఉన్నంత వరకు బెస్ట్ ఫ్రెండ్స్గా ఉంటారు. కనుక వచ్చే ఈ శ్రీకృష్ణ అష్టమి నాడు మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వారితో మీరు కలిసి ఆ రోజు ఈ అటుకులతో చేసిన బెల్లం పాయసం సేవించండి. మీ స్నేహాన్ని ఉన్నంత వరకు కలకాలం సంతోషంగా ఉంది. కృష్ణార్పణ.